హైదరాబాద్ మెట్రోకు రోజు రోజుకు ప్రజాదరణ పెరుగుతోంది. గతంతో పోలిస్తే మెట్రో ప్రయాణాలు చేసే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. ఉద్యోగులు, విద్యార్థులు సిటీలోని ఓ మూల నుంచి మరొక మూలకు వెళ్లేవారు మెట్రో ట్రైన్లను ఆశ్రయిస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందనతో మెట్రో సంస్థకు ఆదాయం కూడా పెరుగుతోంది. తాజాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మెట్రో రైలు సంస్థ ఆదాయాన్ని అధికారులు వెల్లడించారు. గతేడాదితో పోలిస్తే ఆదాయం నూట ఐదు శాతం పెరిగినట్లు అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో పద్నాలుగు వందల ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రాబడి వచ్చిందన్నారు. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇది ఏడు వందల మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు అని ఎల్ఎన్టీ అధికారులు స్పష్టం చేశారు. అంటే గత ఏడాదితో పోలిస్తే ఆదాయం డబుల్ అయింది. టికెట్ల అమ్మకం ద్వారానే సంస్థకు ఆరు వందల పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చింది. ట్రాన్స్పోర్ట్ ఆధారిత అభివృద్ధి నుంచి ఏడు వందల తొంభై ఆరు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. టీఓడీలో మాల్స్, ఆఫీస్ రెంట్లు, టెలికాం టవర్లు, అడ్వర్టైజ్మెంట్ల ద్వారా రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్ల ఆదాయం వచ్చింది. ఇక మెట్రోకి ప్రభుత్వం లీజుపై ఇచ్చిన రాయదుర్గంలోని ల్యాండ్ను స్లమ్ సేల్ రూపంలో బ్రూక్ఫీల్డ్ కార్పొరేషన్, రహేజా గ్రూప్నకు బదిలీ చేయడం ద్వారా తొలి విడతలో ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు మూడు కోట్ల ఆదాయం వచ్చింది. గతేడాదితో పోలిస్తే ఆదాయం పెరిగిన ఓవరాల్గా చూస్తే మాత్రం మెట్రో సంస్థ నష్టాల్లోనే ఉంది. గతేడాది మెట్రో నిర్వహణకు పంతొమ్మిది వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ఖర్చయ్యాయి. రాబడి ఆదాయం పద్నాలుగు వందల ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి పోగా ఒక్క ఏడాదే ఐదు వందల యాభై ఐదు పాయింట్ సున్నా నాలుగు కోట్ల నష్టాలు వచ్చాయి. మొత్తం మెట్రో ప్రారంభమైన నాటి నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు నష్టాలు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఆరు కోట్లకు చేరాయని ఎల్ఎన్టీ మెట్రో అధికారులు ప్రకటించారు.